హలో ఫ్రెండ్స్, నేను మీ narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో టైల్స్ అసలు గీతలు పెట్టి వేయాలా, గీతలు పెట్టకుండా వేయాలా అనే విషయాన్ని ఈరోజు డీటెయిల్గా తెలుసుకుంటారు చూడండి. షార్ట్ వీడియోలో సింపుల్గా చెప్తాను. ఊరు టైట్గా ఊడ్చుకోవాలి ముందుగా. ఆ తర్వాత నెక్స్ట్ గీతలు చూడండి, నేను అలా సింపుల్గా పెడుతున్నాను చూడండి, అబ్జర్వ్ చేయండి. అలా పై పైన గీసి ఫస్ట్ టైం వన్ టైము ఒండ్రేసిన తర్వాత సెకండ్ టైము గీతలు గీసి మళ్ళీ ఒండ్రు వేయాలండి. అప్పుడు మనకి కింద నూర్పు లూజ్ అయిపోవడం అదే ఉండదండి. కాకపోతే తాపితో కొంతమంది ఏం చేస్తారంటే లోతుగా మొత్తం గెలికేస్తూ ఉంటారండి. అలా గెలకూడదండి. అలా గెలికినప్పుడు లూజ్ అయిపోయి మీకు లూజ్ రావడానికి ఆస్కారం ఉంటుందండి. అంతేకాని ఇలా గీతలు పెట్టేసినందు మాత్రాన్ని గుల్ల వస్తుంది అనడానికి అది 100% తప్పండి, ఎప్పుడు నిజం కాదు. మీరు నమ్మండి, కావాలంటే ట్రై చేసి చూడండి. నా ముఖ్య ఉద్దేశం ఎవరు ఇబ్బంది పడకుండా టైల్స్ వర్క్స్ అందరూ హ్యాపీగా పనిచేసుకోవాలి, అలాగే ఓనర్స్ కూడా హ్యాపీగా ఉండాలండి. మనం సోషల్ మీడియాలో చెప్పేటప్పుడు ఏది పడితే చెప్పకుండా జనాలను కన్ఫ్యూజ్ చేయకూడదు, కరెక్ట్ మెథడే చెప్పాలండి. సో ఇప్పుడు కొన్ని టైల్స్ గురించి చెప్పుకుందాం అండి. చిన్న టైల్స్కి పెద్ద టైల్స్కి తేడా ఏంటండి, 2x2 టైల్స్కి సో ఓకే మంచి కంపెనీ టైల్స్ లేదా డబల్ ఛార్జ్డ్ అయితే మనం గీతలు పెట్టకుండా వేసుకోవచ్చండి. 2x2లో డిజిటల్ అనుకోండి కంపల్సరీ గీతలు పెట్టాలండి, ఎందుకంటే అవి కంపల్సరీ బెండ్స్ ఉంటాయి. ఆల్రెడీ టైల్స్ వేసిన టైల్స్ మిస్త్రీలందరికీ అది అనుభవమే, కావాలని చూడండి. ఊడ్చి కొంచెం చిన్నది ఉంది, ఊరు పారిపోలేదంటే ఫాస్ట్గానే ఉండ్రే వేసి వేసుకొచ్చి వచ్చండి, గీతలు లేకుండా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఊరుపు పర్ఫెక్ట్లీ కంపల్సరీ గీతలు పెట్టండి, పెద్ద పెద్ద ఘాట్లు పెట్టకండి. సో ఇంకోటి ఏంటంటే చెప్పడానికి బాగుంటాయండి, చేయడానికి పాసిబిలిటీ కాదండి. కొన్ని మనం చెప్పుకోవడానికి ఏంటంటే పేపర్ మీద డ్రాయింగ్ వేయడం ఈజీ అండి, అదే సేమ్ బిల్డింగ్ని కట్టడం చాలా కష్టం. ఇది కూడా అంతేనండి, చెప్పడం ఈజీ. హాల్ అనేసరికి ఓకే ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి ఇలాగా మనం ప్లెయిన్గా ఊడ్చుకొని వేసుకుంటామండి. అలాగే ఇప్పుడు చూడండి, అక్కడ మా మామయ్య గారు నిలబడిన దగ్గర ఏమంటే రెండు బెడ్రూమ్స్కి వెళ్ళి వేయండి పాసేజ్. ఆ పాసేజ్ ఊడ్చి బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మీకు దీనికి దానికి కంపల్సరీ ఎంతో కొంత తేడా వస్తుందండి. ఎంత వాటర్లో వేసినా అలా రాకూడదు అంటే సమలెవెల్ పెట్టాలండి ఫ్లాట్ మొత్తం. కానీ అలా కుదరదు కదండి వాస్తు ప్రకారంగా. ప్లస్ ఇంట్లో కడుక్కునే వాటర్ పోవడానికి ఈశాన్యంగా మనం కంపల్సరీ స్లోప్ ఇవ్వాలండి. అలా ఇచ్చేటప్పుడు మీకు తప్పకుండా ఇబ్బంది జరుగుతుందండి. ప్లెయిన్గా ఊడ్చేసి గీతలు పెట్టకుండా వేస్తే అది కంపల్సరీ డొల్ల సౌండ్ వస్తుందండి, టైల్స్ సరిగ్గా సెట్ అవ్వవు. ఇది మాత్రం మీరు కావాలంటే ట్రై చేసిన వాళ్ళు సీనియర్ వర్కర్స్కి ఆల్రెడీ అర్థమవుతుందండి, మీరు కావాలంటే గమనించండి. లేదా ఎవరైనా సీనియర్ వర్కర్స్ని అడగండి, ఇబ్బంది లేదు, బాగా చేసే వాళ్ళని, నో ప్రాబ్లం, మీకే అనుభవానికి వస్తుంది.
చూడండి, నేను అన్ని మీద మీదనే గీతలు పెడుతున్నానండి. వన్ టైం గీతలు పెట్టి మళ్ళీ ఒండ్రేస్తే మనం చూడండి ఒక్కొక్క దగ్గర గట్టిగా గీతలు గీస్తున్నాను. అంటే ఆ మనుషులు అడిగిలేసి దింపేసిన దగ్గర ఘాట్లు పెట్టాలండి పెద్దవి. మిగతా చోట మాత్రం లైట్గా గీతలు పెడితే సరిపోతుందండి. ఓర్పు అంటే కళ్ళమత్తో మనం లెవెల్ చేసిన తర్వాత ఫ్లోర్ లెవెల్ బెడ్డింగ్ అంటామండి. అది 1 or 2 hours వరకు పర్లేదండి. అంతకంటే ఎక్కువ టైం అయితే ఆరిపోద్దండి. అప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు మీరు. గీతలు పెడితే ఏమవుతుందంటే మీరు కొన్ని చోట్ల గీతలు పెట్టి మిగతా చోట కింద ఆరిపోద్ది, పై ఓన్లీ గీతల మీద సిట్టింగ్ అవుతుంది కాబట్టి అలాంటప్పుడు మీరు ప్రాబ్లం అవుతుందండి. అంతేగాని ఇంక ఇబ్బంది లేదండి. అలాంటప్పుడు గీతలు గీయకుండా వేసినా సరే ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే ఒండ్రు ఎక్కడైతే అవసరం అక్కడ ఆరిపోయిన దగ్గర కిందకి లాగేసుకొని పైకి తేలిపోతూ ఉంటుందండి. సో ఏదైనా ఊరి పారిపోతే దేనికైనా ప్రాబ్లమేనండి. సో అందరూ మంచి బ్రాండ్ టైల్స్ తేరండి. అలాగే ప్రతి బ్రాండ్ టైలు పర్ఫెక్ట్గానే ఉండవండి, బెండ్స్ ఉంటాయి కాబట్టి మనం మన మెథడ్ ప్రకారంగా వెళ్ళడం చాలా మంచిదండి. అక్కడికి వెళ్తాం, అదేదో కొత్త కంపెనీ ఉంటుంది, మన ఇష్టానుసారంగా చేస్తాం అనుకోండి, అవి లూజ్ సౌండ్ వస్తే మళ్ళీ మనం బాధపడాలి. సో నేను చెప్పిన మెథడ్ ఫాలో అవ్వండి. అలాగని ఒండ్రేసి గీతలు పెట్టేసి టైల్ పెడితే మాత్రం మళ్ళీ అది తప్పండి. ఒండ్రేసి గీతలు పెట్టి మళ్ళీ ఒండ్రి నీళ్ళు వేసి టైల్ పెట్టండి, మీకు ఎప్పటికీ నో ప్రాబ్లం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends, comment చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగులో ఉన్న మన ఛానల్ని తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే వైజాగ్, అనకాపల్లి ఏరియాస్లో మన వర్క్స్ అవైలబుల్ ఉంటుందండి, tiles work and granite works. అలాగే ఎవరైనా టైల్స్ వర్కర్స్ కూడా మా దగ్గర వర్క్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. నా ఫోన్ నెంబర్ 8978459888 అండి. వాట్సాప్ ఆర్ కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మా దగ్గర all type of tiles and granite work చేయబడినండి. అన్ని రకాల అపాక్సీస్ అండ్ వాటర్ ప్రూఫింగ్స్ కూడా చేయించబడును. Please contact my WhatsApp number. Tiles meter by meter digital tiles అండి. దీని రిలేటెడ్ వీడియో ముందు ఉందండి మన ఛానల్లో, ప్లేలిస్ట్లో చూడండి. Tiles tutorials Telugu and జై హింద్.